హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఈ ఎండాకాలం వచ్చేసింది కదండి. ఈ ఎండాకాలం వచ్చేసిందని చెప్పి ఇక నేనైతే కుండనైతే బయటకు తీసాను. బయటకు తీసి ఇక నీళ్ళైతే పోసి కుండలో నీళ్ళైతే తాగటం స్టార్ట్ చేసామండి. ఇక అది మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి ఇక మీ ముందుకైతే వచ్చాను. ఇక ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇక్కడ టమాటా చెట్లు మీకు చాలాసార్లు చూపించానండి. నా వీడియోలో చాలా వీడియోల్లో కూడా చూశారు కూడా. అయితే అప్పుడు నేను ఒక్క చెట్టే మీకు చూపించాను కదా. తర్వాత ఇంకో పక్క కూడా చెట్లు ఉన్నాయండి, పైకి కట్టానని కూడా మీకు వీడియోలో చూపించాను. చూసారో లేదో నాకైతే తెలియదు కానీ నేనైతే వీడియోలో చూపించానండి. అంటే ఈ ఒక్క చెట్టు కాకుండా ఇంకా అవతల ఇంకో రెండు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు కూడా పైకి కట్టానండి. పైకి కట్టినాక కాయలు అయితే బాగా కాసినాయి. కింద కింద ఉన్నంతసేపు కాయలు అయితే అస్సలు పడలేదండి. ఎప్పుడైతే ఆ కొమ్మ పట్టుకొని పైకి కట్టానో అప్పుడు కాయలు బాగా పడ్డాయి. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. కింద ఉన్నంత కింద కాతే కావచ్చు అనుకున్నాను. ఒక చెట్టు కట్టా కదా, ఒక చెట్టు కింద వదిలిపెట్టేసి చూద్దామని చెప్పి నేను వదిలేసానండి ఆ రెండు చెట్లను అయితే. కానీ కొమ్మలు కట్టినాకే కాయలు బాగా పడ్డాయి. అయితే టమాటాలు పడినాయి. అయితే టమాటాలు అయితే కోద్దామని వెళ్ళానండి. వెళ్ళేసరికి ఇక్కడ పిచ్చుక గూడు పెట్టిందండి. అసలు ఎంత బాగా అల్లిందో చూసారా. ఆ పిచ్చుక గూడు ఎంత ఉందో తెలుసా అండి. చిన్నదే, చిన్న పిచ్చుక నేను చూశాను. చిన్న పిచ్చుక అండి. దాంట్లో గుడ్లు పెట్టింది. అంత ముందు రోజు చూశానండి. చూ చూశాను కానీ అంటే దాంట్లో అప్పటికే అల్లుకుంటున్నాయి అనమాట. ఇంత చిక్కగా అల్లలేదు గూడిని. అంటే ఊరక పెట్టి వదిలేసిపోయింది కావచ్చు అనుకున్నాను. తర్వాత ఇప్పుడు వీడియో తీద్దాము అని టమాటాలు కొత్త వీడియో తీద్దాం చూ చూద్దామని పోయేసరికి చక్కగా గూడు చేసింది. పిల్లలు కూడా పెట్టేసింది. సారీ అండి, గుడ్లు కూడా పెట్టేసిందండి. నేను చూసి గుడ్లు ఉండయా ఉండవులు కావా అనుకున్నాను. కానీ ఇక్కడ గుడ్లు అయితే పెట్టిందండి. మూడు గుడ్లు పెట్టింది. మూడు గుడ్లు పెట్టి పిచ్చి గుడ్ని అయితే పెట్టి అక్కడ నేను వీడియో తీసేటప్పుడు అక్కడ నుంచొని చూస్తుందండి. నేను ఏం చేస్తున్నానా అంటే దాని పిల్లల్ని నేను ఏం చేస్తున్నానా అనుకొని అక్కడ నుంచొని చూస్తుంది. నేనేం చేయట్లేదులే నీ పిల్లల్ని, ఊరకు చూస్తున్నాను, వీడియో తీసుకుంటున్నాను, మా సబ్స్క్రైబర్లు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ చూస్తారు, నీ పిల్లల్ని కూడా నీ గుడ్లను కూడా చూస్తారులే అని దాంతో చెప్తా మాట్లాడుతున్నాను అనమాట. ఇక అక్కడ తీసానండి. పిచ్చుకు కూడా వచ్చేసి ఇప్పుడు ఇది రెండోసారి అండి మా ఇంట్లో ఇట్లా పెడతాము. ఇక పెట్టింది. ఇక పిల్లలు అవి చేసినా కూడా మీతో షేర్ చేసుకుంటానండి. అక్కడ కనుక ఉంటే కనుక షేర్ చేస్తాను. ఇక అదండి. ఇక వచ్చేసి నేను ఇక కుండనైతే కడిగి ఇక నీళ్ళైతే పోసుకుందామని చెప్పి, ఎండాకాలం వచ్చింది కదండి, కుండలో నీళ్ళు తాగితే మంచిదని అంటారు కదా, అది కాక మా ఇంట్లో కుండ కూడా ఉంది. ఇక నీళ్ళైతే పోసుకుందాంలే అని చెప్పి ఇక నేనైతే నైటు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి పెట్టానండి. నైట్ పోసి పెట్టాను, ఎందుకంటే మనం ఇన్ని రోజులు వాడలేదు కదా, కొంచెం మట్టి వాసనలాగా వస్తాయి నీళ్ళు. అదే కనుక ఒక రోజు నైట్ అంతా నీళ్ళు పోసి పెట్టామంటే ఆ మట్టి వాసన అంతా పోయిద్దండి. అందుకని చెప్పి నైటే నీళ్ళు పోసి పెట్టాను. నైట్ నీళ్ళు పోసి పెట్టి తెల్లారి కడుగుతున్నాం అనమాట. కడుగుతా కూడా ఆ నీళ్ళు అయితే వేస్ట్ చేయట్లేదండి, ఎందుకంటే మొక్కలకు వద్దామని.
ఆ నీళ్ళైతే వేస్ట్ చేయట్లేదు, ఈ మొక్కలకు పోసేస్తాము. ఇక కుండది శుభ్రంగా కడిగేసి ఇక మంచినీళ్ళు పోసుకుంటే చల్లబడతాయి కదా అని చెప్పి ఇక మేమైతే కడుగుతున్నామండి. ఇంకొక విషయం ఏంటిదంటే ఇది వచ్చేసి కొత్త కుండ అయితే కాదండి. ఇక్కడ మీకు అర్థమవుతుంది కూడా, సిమెంట్ అక్కడక్కడ సిమెంట్ పడి కూడా మీకు కనపడుతున్నాయి కదా. కొత్త కుండ అయితే కాదు, పాత కుండేనండి. ఇది వచ్చేసి మూడు సంవత్సరాలండి ఈ కుండ తీసుకొని నేను. మూడు సంవత్సరాలు ఎలా అయిందంటే మేము ఇల్లు కట్టేటప్పుడు కొత్త కుండ కొనుక్కున్నాము. ఎందుకనంటే అప్పుడు పని చేస్తున్నారు కదండి ఎండాకాలం, అయితే వాళ్ళు పని చేయటానికి వచ్చిన వాళ్ళు పాపం మంచినీళ్ళకి చాలా అల్లాడారు. అంటే చల్లటి కావాలి చల్లటి కావాలి అంటే ఒకళ్ళు ఇద్దరు అయితే చల్లటి అంటే ఫ్రిడ్జ్లో తీసి వచ్చండి. పది మంది ఉన్నప్పుడు ఆ ఒకటి రెండు బాటిల్ సరిపోవు కదా అని చెప్పి నేనేం చేశానంటే మా ఇల్లు కట్టేటప్పుడు పది మంది దాకా ఉండేవాళ్ళు. అందుకని చెప్పి నేనేం చేశానంటే కుండ అయితే తీసుకున్నానండి. కుండ తీసుకొని మా కొత్త ఇంటి దగ్గరే పెట్టాను అనమాట. బయట కొత్త ఇంట్లో బయట పెట్టేదాన్ని. బయట ఒక ఉసుక తీసుకొని బొచ్చులో ఉసుక తీసుకొని ఆ ఉసుకలో పెట్టేదాన్ని. ఉసుకలో పెట్టి మంచినీళ్ళు తీసుకొచ్చుకునేవాళ్ళు. అంటే అయిపోగానే వాళ్ళే తీసుకొచ్చేవాళ్ళు అండి. మంచినీళ్ళు తీసుకురాగానే తీసుకురాగానే ఆ టిన్ను టిన్ను కుండలో పోసి మూతేసి పెట్టుకునేవాళ్ళు. పోసి ఉంచితే వాళ్ళు అన్నం తినేటప్పుడు కానీ మధ్యలో నీళ్ళు అయ్యేటప్పుడు చక్కగా చల్లబడేదండి. ఎందుకనంటే మొత్తం గోడలకన్నిటిని నీళ్ళు కొడతా ఉండేవాళ్ళం కదా, కొడతా ఉండేదాన్ని కదా నీళ్ళు అయ్యి. ఆ నీళ్ళకి ఆ చల్లదనానికి కుండలో నీళ్ళు కూడా చల్లగా అయ్యాయండి, బాగా చల్లగా ఉండేవి నీళ్ళు అయితే. అలాగా మంచినీళ్ళు అయితే చక్కగా తాగేవాళ్ళు. ఆ కుండ బా కుండ కొని పెట్టావమ్మా, కుండ కొని పెట్టావమ్మా, నీ కడుపు చల్లగుండా నీ కడుపు చల్లగుండా అనేవాళ్ళు. నిజంగా అండి వాళ్ళు అలా అంటుంటే నాకు భలే సంతోషం అనిపించేది. ఎందుకనంటే కోట్ల ఆస్తి సంపాదించిన అంత సంతోషం రాదు అని నాకు అనిపించింది. ఎందుకనంటే చిన్న చిన్న సంతోషాలేనండి మనకు, పెద్ద పెద్ద అంటే చిన్న చిన్న సంతోషాలే మనకి ఎంతో ఇదిగా అనిపిస్తాయి అనమాట. వాళ్ళు ఆ మాట అన్నారంటే అదే సంతోషం అని నాకు అనిపించింది. నీ కడుపు చల్లగుండా నీ కడుపు చల్లగుండా అని. ఎందుకనంటే నేనేం లేదండి, ఈ కుండకు వచ్చేసి నేను రెండు వందలే ఖర్చు పెట్టాను. రెండు వందలు అప్పుడు కుండ రెండు వందలు అండి. మరి ఇప్పుడు ఎంత ఉందో నాకైతే తెలియదు కానీ నేను తీసుకున్నప్పుడు రెండు వందలు ఉంది ఈ కుండ. ఆ కుండ తీసుకొని సరే వాళ్ళ కోసమే నేను తీసుకొని కం మంచినీళ్ళు మంచినీళ్ళు తాగండి అని చెప్పి నేను వాళ్ళ కోసమే తీసుకున్నాను. తీసుకొని కుండ అయితే అక్కడ పెట్టానండి. మా ఇంటి దగ్గర కూడా పెట్టుకోలేదు నేను, ఎందుకనంటే వాళ్ళు తాగుతున్నారు కదా అని చెప్పి నేను మా ఇంటికి తీసుకెళ్ళలేదు. నేను ఒక్క కుండే కొన్నా, ఒక్క కుండే కొన్నానండి, రెండోది అయితే తీసుకోలేదు. ఒక్క కుండ కొని ఇక్కడ కొత్త ఇంటికాడ పెట్టేసి అది బయట పెట్టాలండి, లోపల కాదు బయటే పెట్టాను. బయట పెట్టి వాళ్ళు ఇక మంచినీళ్ళు తాగేవాళ్ళు అనమాట. అలాగా ఇక ఆ కుండనైతే పోనీయకుండా చక్కగా జాగ్రత్త చేసుకుంటే ఇప్పటి వరకు అయితే తీసుకొచ్చానండి. ఇప్పటి వరకు అయితే తీసుకొచ్చి ఇక ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కదా అని చెప్పి మళ్ళీ బయటకు తీసాను. ఇప్పుడు నేను ఇప్పుడు వాడటం మొదలుపెట్టి ఇది నాలుగో సంవత్సరం అనుకుంటండి.
అంతే, మూడు సంవత్సరాలండి, నాలుగో సంవత్సరం ఇప్పుడు ఈ కుండ మా నేను వాడతాం మొదలుపెట్టి. ఎందుకంటే ఎండాకాలం నాలు నేను కుండలో నీళ్ళే వాడుకుంటాను, తాగుతాము. తాగినాక మళ్ళీ వర్షాకాలం వచ్చింది చూసారండి, అప్పుడు తీసి శుభ్రంగా కడిగేసి ఒక పక్కకు పెట్టేస్తాను. ఒక పక్కకు పెట్టేసి మళ్ళీ వాడుకుంటాను అనమాట. అదండి. ఇప్పుడు కుండ రేట్ అయితే ఎంత ఉందో నాకైతే తెలియదు, కానీ ఇక నేను తీసుకున్నప్పుడు అయితే రెండు వందలు ఉందండి. ఇప్పుడు ఉంటుంది అనుకుంటున్నాను. నాలుగు వందలు మూడు వందల యాభై అంటున్నారండి. నా నేనైతే విన్నాను అంత రేటు చెప్తున్నారని. నేనైతే వాళ్ళ దగ్గర అయితే కనుక్కోలేదు రేటు ఎంతని. కుండలకు కూడా రేట్ అయితే ఎంత ఉందని అంటున్నారు. ఎంత అంటే సాధ్యమైన వాటికి కుండలు, కొత్త కుండలు కూడా ఇప్పుడు చాలా వరకు పల్లెటూరులో అయినా అమ్మటానికి వస్తున్నాయండి. కుండల్లో నీళ్ళు తాగటానికే చాలా వరకు అయితే ట్రై చేయండి. ఎందుకనంటే ఎందుకు నువ్వు తాగుతున్నావు అని మాకు చెబుతున్నావు అనుకుంటారేమో అని చెప్తున్నాను. అలా అని కాదండి, సాధ్యమైన వరకు మట్టి కుండలో నీళ్ళు తాగడానికే ట్రై చేస్తూ ఉండండి. మట్టిలో మట్టి కుండల్లో నీళ్ళైనా ఎంతో చల్లగా ఉంటాయండి. ఇప్పుడు మా కుండ ఉంది కదా, చాలా చల్లగా ఉంటాయి నీళ్ళు అయితే. అవి కదండి. ఇక వచ్చేసి నేను ఇవాళ టిఫిన్ వచ్చేసి సాంబార్ ఇడ్లీ చేశానండి. <laughs> సాంబార్ అయి పెడతాం అయితే ఏం తీయలేదండి, అది మామూలుగా ఇక సాంబార్ చేశాను. సాంబార్ చేసి ఇడ్లీ అయితే వేసానండి ఇవాళ. అంటే సాంబార్ ఇడ్లీ కోసమని పొద్దున్నే సాంబార్ కూడా పెట్టేశాను అనమాట. ఇక అదండి, సాంబార్ ఇడ్లీ అయితే తినేస్తున్నాను నేను. అయితే మా ఇంటి ముందు బొప్ప చెట్లు అవి ఉన్నాయి కదండి, అదే చిన్నగా పిందెలు అయితే పడ్డాయండి. హైబ్రిడ్ చెట్లు ఉన్నాయి కదా, బొప్ప చెట్ల గురించి అయితే మీకు ఇంతవరకు నేను చూపించలేదు. ఆ చెట్లు కూడా చూసేయండి. ఇదిగోండి బొప్పాకాయలు ఇప్పుడే పిందెలు పడుతున్నాయి. ఇది చెట్టుకు పడ్డాయి. ఇదిగోండి రెండు కాయలు పడ్డాయండి. పైన పోతుంది. ఇంకో చెట్టు చూపెడతా. అదిగోండి ఇంకొకటి పడింది, పైన ఇంకా పోతున్నాయి. చెట్లు అయితే చిన్నయే. చెట్లు వచ్చేసి హైబ్రిడ్ చెట్లేనండి. బొప్పా చెట్లు ఎన్నో చూపెడతా. అదిగోండి ఒకటి రెండు మూడు వచ్చేసి నాలుగు. ఇంకోటి అటు ఒకటి ఇటు ఒకటి చిన్నవి కూడా ఉన్నాయి. ఆరు చెట్లు ఉన్నాయండి. ఆరు చెట్లు ఉన్నాయి. చిన్నవి రెండు, అవి వస్తాయో రావో తెలియదు కానీ ఈ నాలుగు చెట్లు అయితే పెద్దగానే ఉన్నాయి. ఇవి వచ్చేసి హైబ్రిడ్ చెట్లు అండి. ఇదిగోండి ద్రాక్ష చెట్టు. మీకు అంతకుముందు కాయలు చూపించా కదా, కాయలు మొత్తం ఉడతలు తినేసేయండి. ఇవి వచ్చేసి ఎగురు వచ్చి ఇప్పుడు మళ్ళీ కొత్తగా పడ్డాయి అనమాట. ఇదిగోండి రెండు గుత్తులు పడ్డాయి. ఇవన్నీ ఉంచుతాయో ఉంచో, ఉడతలు పండినాక తినేస్తున్నాయండి. ఈ రెండు గుత్తులు పడ్డాయి ఈ చెట్టుకి. ఇంకెక్కడైనా పడ్డాయా? ఇంకెక్కడా లేవండి, ఈ రెండే పడ్డాయి. ఈ రెండు గుత్తులు పడ్డాయి. ఇదిగోండి ఇరజా చెట్టు కింద నుంచి పైకైతే చెట్టు వచ్చింది. దీనికి పందిరేయాలండి.
ఇంకా కనపడుతుంది కదా, ఇక్కడ ఇక్కడ పందిరి వేయాలి. చూసారు కదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఇక అయితే నేను కొండ అయితే పాత కొండేనండి, పాత కొండే ఇంట్లో వాడుతున్నాను కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు రాగలుగుతాను, వస్తానే ఉంటానండి కదండి. రోజు రోజుకి సబ్స్క్రైబ్లు అయితే పెరుగుతూ ఉన్నారు మీ సపోర్ట్ వల్లే కదండి. బాయ్ అండి.